కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం పత్తికొండ డీఎస్పీగా బి వెంకటరామయ్య శనివారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పత్తికొండ సీఐగా పనిచేసిన అనుభవంతో ఈ ప్రాంత పరిస్థితులపై తనకు పూర్తిగా అవగాహన ఉందన్నారు. శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా, అసాంఘిక కార్యక్రమాలకు చోటు లేకుండా సబ్ డివిజన్ పరిధిలోని ఆయా స్టేషన్లో పోలీసులు, అధికారులు, సిబ్బంది సహకారంతోనే ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేస్తానన్నారు. వివిధ నియోజకవర్గాల నుండి అన్ని రాజకీయ పార్టీ నాయకులు పుష్పగుచ్చాలు ఇచ్చి తమ సంతోషాలను వ్యక్తం చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వర్గ నాయకులు తుగ్గలి నాగేంద్ర, తిమ్మయ్య చౌదరి, బత్తిని వెంకటరాముడు మరియు ఎందరో నియోజకవర్గంలోని నాయకులంతా డీఎస్పీ వెంకటరామయ్యకు అభినందనలు తెలియజేయడం జరిగింది.
రాజశ్రీ మన రాష్ట్ర డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు గారి ఆదేశాల మేరకు నిన్నటి దినం అనగా ఆగస్టు ఇరవై నాలుగో తారీఖున పత్తికొండ సబ్ డివిజనల్ అధికారిగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ పత్తికొండ సబ్ డివిజన్లో పత్తికొండ నియోజకవర్గము, తర్వాత ఆలూరు నియోజకవర్గము, ఇందులో పన్నెండు పోలీస్ స్టేషన్లు కలిగి ఉంది. ఇందులో ఇంతకుముందు నేను ఆలూరు మొత్తం అంతా కలిపి ఒక సర్కిల్గా ఉన్నప్పుడు, పత్తికొండ మొత్తం అంతా కలిపి ఒక సర్కిల్గా ఉన్నప్పుడు పనిచేయడం జరిగింది. కృష్ణగిరి, వెల్దుర్తి ఈ రెండు కూడా డోన్ సర్కిల్ పరిధిలో ఉన్నవి. సపరేట్గా వెల్దుర్తి సర్కిల్ ఏర్పాటు చేయడం జరిగింది. సో వీటన్నిటిపైన ఆ రెండింటిపైన డైరెక్ట్గా పనిచేయకపోయినప్పటికీ కూడా ఎన్నోసార్లు ఇన్ఛార్జిగా ఉండి వెల్దుర్తి, కృష్ణగిరి పైన కూడా అవగాహన ఉంది. సో ముఖ్యంగా రాష్ట్రంలోనే ఈ పత్తికొండ సబ్ డివిజన్, ఈ పత్తికొండ సబ్ డివిజన్లో ఉన్న వెల్దుర్తి కానీ, కృష్ణగిరి కానీ, దేవనకొండ కానీ, ఆస్పరి కానీ, పత్తికొండ కానీ, తుగ్గలి కానీ, మద్దికెర, చిప్పగిరి, హాలహర్వి, ఆలూరు, హొళగుంద ఈ పన్నెండు పోలీస్ స్టేషన్లు including Jonnagiri faction ridden area ఉండేది. అయితే పై అధికారుల సూచనల మేరకు అయితేనేమి, ఎఫెక్టివ్గా పనిచేయడం వల్ల అయితేనేమి, ఇంతకుముందు ఇక్కడ సీఐగా పనిచేసినప్పుడు ఎలాంటి ఫ్యాక్షన్ గొడవలు లేకుండా శాంతి భద్రతలను కట్టడి చేయడం జరిగింది. అప్పట్లో ఎంతోమంది ఉన్నతాధికారులు కూడా చాలా చాలా బాగా పనిచేశారని చెప్పేసి అని ముఖ్యంగా అప్పుడున్న డిఐజీస్, ఎస్పీస్ విజిట్ చేసినప్పుడు ఆ కితాబు కూడా ఇవ్వడం జరిగింది. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అంత పెద్ద నోటోరియస్ ఫ్యాక్షన్ లేకపోయినప్పటికీ కూడా వాటి ట్రేసెస్ అనేటివి ఇంకా ఇప్పటికీ కూడా ఉన్నాయి. సో గ్రూపిజం అనేది, తర్వాత కొంత విలేజ్ సూపర్మసీ అనే ఇష్యూస్ పైన, ఈ ల్యాండ్ బండ్ అంటే పొలం గట్టు తగాదాలు ఇట్లాంటి వాటిపైన, పొలిటికల్ రైవాలరీస్ వీటన్నిటిపైన కూడా ఇంకా కొన్ని ఇష్యూస్ అంటే పాత ట్రేసెస్ అనేటివి వాళ్ళ ఆ జీన్స్లోనే వచ్చినట్లు ఉంటాయి. అక్కడక్కడ అడపాదడప ఇంతకుముందు ఫ్యాక్షన్ రైడర్ను ఫ్యాక్షన్ మర్డర్స్ కాకపోయినప్పటికీ కూడా కొంత రీసెంట్గా కూడా ఒక రెండు మర్డర్స్ జరగడం జరిగింది అని చెప్పేసి అని విన్నాను. వాటన్నింటినీ కూడా పరిశీలిస్తున్నాము. ఇంతకుముందు ఏ విధంగా అయితే ఆలూరు తర్వాత పత్తికొండ సర్కిల్స్ ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా చేయగలిగామో, ఇక్కడున్న అందరి యొక్క ప్రజల యొక్క సహకారాల మేరకు భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు లేకుండా శాంతి భద్రతల పరిరక్షణ ధ్యేయంగా పనిచేస్తామని చెప్పేసి అని మీ వి త్రీ టీవీ సముఖంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు గవర్నమెంట్ ప్రయారిటీ వచ్చేసి ఈ ఎన్డిపిఎస్ అంటే narcotic drugs and psychotropic substance అనేవి ఈ పత్తికొండ సబ్ డివిజన్లో వాటి ఇంపాక్ట్ లేకపోయినప్పటికీ కొంత కర్ణాటక బార్డర్ ఉండడం వలన కొంత లిక్కరు ఇట్లాంటివంతా కూడా ఫ్లో అనేది ఉంటుంది. అక్కడక్కడ అసాంఘిక కార్యకలాపాలు అంటే ప్యాకెట్ ఇట్లాంటివన్నీ ఉన్నాయని చెప్పేసి అని కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. సో అలాంటివన్నీ కూడా మొత్తం అంతా కూడా ఎప్పటికప్పుడు రూట్ కాజెస్ ఏమైతే ఉన్నాయో వాటన్నిటి ద్వారా వీటన్నిటిని కూడా ఏరివేస్తామని చెప్పేసి అని కూడా చెప్పడం జరిగింది. తర్వాత ప్రజలు కూడా అందరికీ కూడా విన్నవిస్తున్నాను, ఎవరు కూడా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడద్ద పాల్పడొద్దండి. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటే అప్పుడు అన్ని రకాలుగా ఇబ్బంది పడతారు. ఇంతకుముందు చాలామంది ఈవెన్ ఫ్యాక్షన్లో కూరుకున్న గ్రామాల్లో కూడా అప్పటికప్పుడు చైతన్యం చేసి అలాంటి గ్రామాలు పదకొండు మర్డర్స్ దాకా, అంటే స్టేట్లో ఎక్కడా కూడా ఒక లెవెన్ మర్డర్స్ జరిగిన ఇన్సిడెంట్ అనేది జరిగి ఉండదు. ఇక్కడ దేవనకొండ మండలంలో అట్ ఏ టైం పదకొండు మర్డర్స్ జరిగాయి. అట్లాంటి కే మర్డర్ కేసులో కూడా వాటిని ట్రయల్ అంతా మానిటరింగ్ చేసి కన్విక్షన్ వచ్చేలాగా చూశాము. తర్వాత అట్లాంటి విలేజెస్లో కూడా అందరినీ కూడా బోత్ పార్టీస్ని కూడా ఎఫెక్టివ్గా కాంప్రమైజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆస్పరి మండలంలో తొగలగల్ అయితేనేమి, ఈ పీ కోటకొండ దేవనకొండ మండలం అయితేనేమి, కప్పట్రాళ్ల అయితేనేమి, ఈ తుగ్గలి గ్రామం కూడా, Tuggili proper itself it is a faction ridden village ఒకప్పుడు. సో వీటన్నిటిలో కూడా ఎఫెక్టివ్గా పనిచేయడం వల్ల ఫ్యాక్షన్ అనేది దాదాపు లేకుండా పోయింది. ఆ ట్రేసెస్ కూడా ఏదైనా ఉంటే వాటన్నిటిని కూడా ఈ ప్రభుత్వం నాకు ఇచ్చిన సదవకాశాన్ని ఉపయోగించుకొని ఎలాంటి ఫ్యాక్షన్ కార్యకలాపాలు లేకుండా చేస్తాము. క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ పైన కానీ, ఈ చిన్నపిల్లలపై జరిగే నేరాలపైన కానీ గవర్నమెంట్ టాప్ ప్రయారిటీ ఉంది. వాటిపైన కూడా దృష్టి పెడుతూ ఈ పత్తికొండ సబ్ డివిజన్ని శాంతి భద్రతలు పరిరక్షించే ధ్యేయంగా పనిచేయడం జరుగుతుందని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను.
ఇటు వెడల్పురా, ఇటు వెడల్పు.
చాలు అయిపో. అట్లా అంతే సార్.
తుగ్గుల.